భారతదేశంలో ప్రభుత్వం కూడా రాత్రి వద్దు అన్న ఒక్క ప్రదేశం ఇదే. రాజస్థాన్లోని అరణ్యాల మధ్య నిశ్శబ్దంగా నిలబడి ఉన్న కోటే BhangraPort. ఇది భారతదేశంలో సూర్యాస్తమయం తర్వాత ప్రవేశం నిషేధించబడిన ఏకైక చారిత్రక ప్రదేశం. సాయంత్రం 6 తర్వాత ఈ కోటలో మనుషులు కాదు, జ్ఞాపకాలు మాత్రమే తిరుగుతాయి అంటారు. ఇది కథ కాదు. 17వ శతాబ్దంలో ఈ కోటలో అపూర్వ సౌందర్యం కలిగిన రాజకుమారి రత్నావతి నివసించేది. ఆమె అందం గురించి విన్న ఒక తాంత్రికుడు ఆమెను మంత్రంతో వశం చేసుకోవాలని అనుకుంటాడు. ఒకరోజు ఆమె కోసం తెచ్చిన సుగంధ ద్రవ్యాలలో మంత్రం కలిపాడు. కానీ రత్నావతి తెలివిగా అది గుర్తించి ఆ సీసాను నేలపై విసిరింది. సీసా పగిలి ఆ మంత్రం తాంత్రికుడిపైనే పడింది. ఆ మాంత్రికుడు చనిపోతూ పెట్టిన శాపం, ఈ కోటలో ఎవ్వరూ సుఖంగా జీవించరు, ఇది మెల్లగా నాశనమవుతుందని శాపం పెడతాడు. ఆ శాపం తర్వాత బంగార్పోర్ట్లో నివసించిన వారు ఒక్కొక్కరుగా ఆ ప్రదేశాన్ని విడిచిపెట్టారు. ఇక్కడ యుద్ధాలు లేవు, కరువులు లేవు, కానీ భయం మాత్రం పెరిగిపోయింది. స్థానికులు చెప్తారు, రాత్రిపూట పాదాల శబ్దం, పిలిచే గొంతులు, ఎవ్వరూ లేని చోట నవ్వులు వినిపిస్తాయని. ఇప్పటికీ ఇక్కడ ఉన్న ఇళ్లకు పైకప్పులు లేవు. ఎందుకంటే మరణం తప్పదని వాళ్ళ నమ్మకం. శాస్త్రవేత్తలు అంటారు, ఇది భూతాల విషయం కాకపోవచ్చు, ఈ ప్రాంతంలో ఉన్న అసాధారణ మ్యాగ్నెటిక్ ఎనర్జీ మార్పులు మనుషుల మెదడులపై ప్రభావం చూపుతాయని. వారిలో భయం పెరిగి శబ్దాలు కూడా భూతాలుగా ఊహించవచ్చని వారు చెప్తారు. కానీ ఒక ప్రశ్నకి మాత్రం ఎవరు సమాధానం ఇవ్వలేకపోతున్నారు. ఇప్పటికీ బంగార్పోర్ట్లో ఎందుకు ఒక రాత్రి కూడా ఎవ్వరు ఉండలేకపోయారు? అసలు శాపం తాంత్రికుడిదా, లేదా ఆ కోటలో గోడలు తమ కథను తామే చెప్పుకుంటున్నాయా? కొన్ని ప్రదేశాలు ఖాళీగా కనిపిస్తాయి, కానీ అవి ఒంటరిగా ఉండవు. ఇది శాపమా, శాస్త్రమా, లేక రెండూ కలిసిన మిస్టరీనా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. Thank you for watching.